హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్లో మీ person సిచ్యువేషన్ ఎలా ఉన్నాయో, అలానే వారి ఆలోచనలు కానీ అండ్ వారు మీకోసం తీసుకునే నిర్ణయాలు కానీ ఎలా ఉండబోతున్నాయో ఈరోజు రీడింగ్లో అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా మీ person ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇక్కడ నేను 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. అంటే ఇక్కడ మీరు చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు కాబట్టి ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది. సో ఇక్కడ 4 ఎనర్జీస్ అయితే తీస్తాను మీ person సిచ్యువేషన్. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వారి లైఫ్ ఎనర్జీస్ పాజిటివా నెగిటివా, మీరు ఇచ్చే సమాధానాలు. బాటమ్ ఆఫ్ డెక్ ఇలా ఎనర్జీస్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, పాజిటివా నెగిటివా. Bottom of deck 3 of pentacles and knight of cups. మధ్యలో ఇంకా 2 కార్డ్స్ అయితే తీస్తానండి. 7 of wands, high priestess. Okay, bottom of deck energies అయితే ఇలా ఉన్నాయి. ప్రజెంటు మీ పర్సనల్ లైఫ్లో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అంటే, మీ దగ్గర కొన్ని విషయాలు అయితే దాచి ఉండొచ్చండి. ఇప్పుడు కూడా దాస్తూనే ఉన్నారు. ఇప్పుడు వారి లైఫ్లో అసలు ఏం జరుగుతుందో ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, వారి లైఫ్లో సంథింగ్ ఏదో ఆర్గ్యుమెంట్ ఏదో జరుగుతుందండి. సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. వారు ఎవరితో చెప్పుకోవాలో తెలియట్లేదు. చెప్పుకునే వాళ్ళు కూడా అసలు మీ person నమ్మినా సరే అవతల వారు కూడా మీ పర్సన్ను తక్కువ చేసి చూడడం కానీ, అసలు మీ person ఎదుటివారికి చెప్పేది మంచిగా చెడ్డ అనే ఆలోచన అయితే లేదండి. వారి లైఫ్లో ప్రతీదీ జరిగిన విషయాలన్నీ ఇతరులతోటి షేర్ చేసుకుంటున్నారు. ఆ షేర్ చేసుకున్న మాటలు ఉన్నది ఉన్నట్టు ఉండటట్లేదు. అవతల పర్సన్ ఏమంటున్నారు అంటే, మీ person చేసింది చాలా తప్పుడు నిర్ణయాలు చేయటం వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొన్నారని, అండ్ వీరికి ఎవరిని కావాలో, ఎవరిని వదులుకోవాలో, ఎవరిని దూరం చేయాలో, ఇలాంటి సిచ్యువేషన్స్లోని మీ person ఒక తెలివి తక్కువ పనులు చేయటం వల్ల ఇప్పుడు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారండి. అవతలి వారు మాట్లాడుకుంటున్నారండి. అంటే మీ person రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, తెలిసిన వారు కానీ, ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఏంటంటే, మీ person లైఫ్లో అయితే సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది. గొడవలు కనిపిస్తున్నాయి, సమస్యలు కనిపిస్తున్నాయి.
వీటి గురించి అయితే మీ person సిచ్యువేషన్ అయితే ఉంది. మీ person సిచ్యువేషన్ ఇలా ఉందని ఎదుటివారు కూడా మాట్లాడుకుంటున్నారు. అలానే ఇక్కడ మీ person ఒక నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారంటండి. ఆ నిర్ణయం తీసుకునేదానికి వారి వెల్ విషర్స్తో కానీ, వారి ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, థర్డ్ పార్టీ వారితో కానీ చెప్పడం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ వారు ఎవరైనా కావచ్చు, కానీ ఇక్కడ మీ person సంబంధించిన నిర్ణయానికి వీరు అబ్జెక్షన్ అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ మీ person నిర్ణయానికి వీరైతే అడ్డు చెప్తున్నారండి. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ person విషయంలో చాలా విషయాలు అయితే దాచడం అయితే జరిగింది. ఇక్కడ మీ person ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకోవడం జరిగింది. అది కూడా అవతల వారి నుంచి. ఇక్కడ చాలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మీ person గురించి ఎదుటి వాళ్ళు మాట్లాడుకునే వరకు సిచ్యువేషన్ వచ్చింది అంటే ఇక్కడ మీ person పరిస్థితి అయితే ఏవో గొడవలు అయితే కనిపిస్తున్నాయండి, సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఈ గొడవలు సమస్యలు ఆ నలుగురిలోకి చేరటం, ఆ నలుగురు మాట్లాడుకోవటం, మీ person కూడా వారితో షేర్ చేసుకోవటం, ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది. అండ్ మాటలు ఎలా ఉంటే ఒక మాటకి 10 మాటలు వెళ్ళటం, అవతల వారు కాదంటుంటే మీ పార్ట్నర్ ఏమో అవునని అనటం. అంటే ఇక్కడ మీ person తీసుకున్న నిర్ణయాన్ని ఎవరికో నచ్చట్లేదండి. తీసుకున్న నిర్ణయం ఏమో వేరే వారితో షేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తున్నారు, ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు, వెల్ విషర్స్ కనిపిస్తున్నారు, ఎవరైనా కనిపిస్తున్నారు. ఇక్కడ టోటల్ ఎనర్జీస్ అయితే హై ప్రెస్టెస్ ఎనర్జీస్లో మీ person ఉన్నారు అంటే ఇక్కడ మీ person అయితే వీరి గురించి అయితే తెలుసుకున్నారండి. వీరి మాటలు నచ్చట్లేదు, వీరు అసలు వీరితో అంత బాండింగ్ అయితే మంచిగా అయితే లేదు. ఆ బాండింగ్ మంచిగా ఉండకపోవడానికి కారణం కూడా వేరే వారి గురించి, అంటే వేరే వారు మీ పర్సన్కి ఈ వీరి గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే మీ పర్సన్కి తెలియని రహస్యాలు కూడా బయటికి రావటం, అంటే కొన్ని రహస్యాలు తెలుసుకోవటం, దాని గురించి మాట్లాడడం, ఆ విషయాన్ని గురించి ఆర్గ్యుమెంట్ చేయటం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఎవరికైతే ఇది రిజనేట్ అవుతుందో తెలియదు, కానీ ఇప్పుడు మీ person లైఫ్లో ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారండి. అది థర్డ్ పార్టీ వారి గురించి, అండ్ థర్డ్ పార్టీ వారి దగ్గర మీ గురించి కూడా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అని ఎనర్జీస్ అయితే సూచిస్తుంది. ఇక్కడ మీ person అనుకోకుండా మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఎందుకంటే ఆ ఆర్గ్యుమెంట్లోనే వారికి ఒక సమాధానం అయితే కావాలి. మీ నుండి వచ్చే సమాధానాన్ని బట్టి ఇక్కడ మీ గురించి మీ విషయంలో మాట్లాడడానికి మీ person అయితే సిద్ధంగా ఉన్నారు. అంటే ఇక్కడ మీ person మీ గురించి మాట్లాడాలి అనుకుంటున్నారు, మాట్లాడారు, కానీ అవతల వారికి మీ విషయంలోని ఈ నిర్ణయం అయితే నచ్చలేదండి. అంటే ఇక్కడ మీ person తెలుసుకుంది ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు బయటకు రావడం అయితే జరిగింది. అంటే ఇప్పటి వరకు మీ పర్సన్కి ఈ విషయాలు తెలియకపోవచ్చు, అది అవతల వారు చెప్పడం వల్ల. ఇప్పుడు మీ person సిచ్యువేషన్స్ షేర్ చేసుకోవడం వల్ల అవతల వారు ఇండైరెక్ట్గా మీ పర్సన్కి చెప్పడం, కొంచెం కొంచెంగా అర్థం చేసుకోవడం, అసలు ఎక్కడ మీ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఎదుర్కొన్నారో, ఆ ప్రాబ్లానికి కారణం ఎవరో అన్ని విషయాలు అయితే తెలుసుకున్నారు, రాబడుతున్నారు. ఇప్పుడు మీ person వచ్చి argument అయితే చేస్తున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఏ విధంగా సూచిస్తుందంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద కోపం కన్నా మీ విషయంలో అయితే argument చేస్తున్నారండి. ఈ argument దేని గురించి అంటే ఇక్కడ మీతో లైఫ్ కావాలని మీ గురించి చాలా పాజిటివ్గా అయితే మాట్లాడుతున్నారు. అవతల వారు అడ్డు చెప్తున్నా సరే వీరి నిర్ణయం అయితే తీసేసుకున్నారు. వీరికి ఇష్టం వచ్చినట్టు లైఫ్ ఉండాలనుకుంటున్నారు. ఆ ఇష్టమైన లైఫ్ మీతో అయితే ఉంటుంది, ఉండాలని అనుకుంటున్నారు. The lovers card energies అంటే ఇప్పటి వరకు మీ పర్సన్కి వేరే వారి మీద ఇష్టం ఉండవచ్చు, రెస్పెక్ట్ ఉండవచ్చు, సంథింగ్ ఏదైనా ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ పర్సన్కి ఎదుటివారి మీద ఎఫెక్షను, కేరింగ్ అవేమీ క్లోజ్ అయిపోయిందండి. ఇప్పుడు మీతోటి లైఫ్ అన్నది కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ person మారడానికి కారణం కూడా మీరే. ఎప్పుడు కూడా ఏ విషయమైనా సరే ఇప్పుడు మీ విషయంలో నెగిటివ్గా ఆలోచించిన వారు పాజిటివ్గా మారారంటే మీకు సంబంధించిన విషయాలేవో బయటకు రావటం, అది వారిని మార్చేలాగా చేయటం, సంథింగ్ ఏదో అయితే జరిగింది. ఇప్పుడు చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇప్పుడు సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే ఇక్కడ మీరు అంటే ఇప్పుడు మీ person తోటి మీరు కలిసి లేరు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, సపరేషన్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. అంటే కలిసి ఉన్నా సరే కొంతమంది విషయంలో మీకు మీ పర్సన్కి చాలా దూరం అయితే ఉందండి. ఈ దూరం పెరగడానికి కారణం కూడా 3rd party వారే. ఇప్పుడు ఈ 3rd party వారి విషయంలో కొన్ని కొన్ని సీక్రెట్స్ అయితే మీ పర్సన్కి తెలుసుకున్నారు. ఈ విషయం అంటే మీరు మీ విషయంలో అడగటం కానీ, అడిగిన దానికి అవతల వారి నుండి ఎటువంటి సమాధానం రాకపోవటం కానీ, ఈ సమాధానం వచ్చే వరకు అసలు మీ person వేరే వారిని అడగటం కానీ, ఆ అడిగిన దాంట్లో మీ గురించి తెలుసుకున్నారు, ఈ 3rd party వారి గురించి తెలుసుకున్నారు. తెలుసుకున్నప్పుడు ఇక్కడ మీ person మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తే వారికి ఒక సమాధానం వస్తుందని కూడా ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇక్కడ టోటల్గా మీ person లైఫ్లో argument కనిపిస్తుంది. 3rd party వారితోటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే చెప్తున్నారు. ఏవో సమస్యలు కనిపిస్తున్నాయి, గొడవలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ person అయితే కొంచెం మెంటల్ టార్చర్లో అయితే ఉన్నారండి. మెంటల్ టార్చర్ అంటే ఇంకా వారు ఈ సిచ్యువేషన్కి చాలా చిరాకు అనిపించి వారికి నచ్చిన వారితోటి, వారి ఫ్రెండ్స్ అయినా కావచ్చు, వెల్విషర్స్ అయినా కావచ్చు, సిచ్యువేషన్స్ అనేవి షేర్ చేసుకుంటున్నారు. ఈ షేర్ చేసుకున్న విషయాలు ఇక్కడ మీ person చెప్పిన దానికి ఈ 3rd party వారు అంటే మీ person ఎవరితో అయితే షేర్ చేసుకున్నారో వారైతే మీ పర్సన్దే తప్పని, అసలు ఒక మంచి చెడ్డ తెలియకుండా ఈ సిచ్యువేషన్స్ కారణం వీరే అని ఇప్పుడు ఈ వీరైతే మాట్లాడుకుంటున్నారు. ఏదైతే తెలియాలి, తెలుసుకోవాలి అని అనుకున్నారో ఇప్పుడు సమయం అయితే వచ్చిందండి. ఈ సమయం ఎలా ఉంది అంటే మీ పర్సన్కి తెలిసేలాగా సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయ్యింది. అండ్ మీ person కూడా ఏ సమాధానం అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ సమాధానం కూడా దొరకడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ పరంగా మీ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు కదా, ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఇష్టం ఉందా అంటే 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే గతంలో ఉన్నవారు సడన్గా గుర్తు రావటం, వారి మీద అన్కండిషనల్ లవ్ చూపించడం, గతంలో మీతో అంత మంచిగా ఉండకపోవడం, ప్రజెంట్ మీ మీద ఇష్టం పెరగటం, ప్రేమను పెంచుకోవటం, మీ వైపే మాట్లాడడం, అవతల వారి మాటల్లో మీ మీద ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేయటం, ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈరోజు రావటం అయితే జరిగిందండి. అలానే ఇక్కడ మీ పర్సన్కి మీ గురించి ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఆ ఆలోచనలు ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇక్కడ మీరు మీ పర్సను ఏ రాశి వరకు కూడా చెప్తాను. ఈ 4 ఎనర్జీస్ కార్డులో మీ పర్సను మిథున, తుల, కుంభరాశి వారు అయితే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో అయితే మాట్లాడుతున్నారండి. మీ గురించి అయితే ఎక్కువ డిస్కషన్ అయితే జరుగుతుంది. అండ్ మీతో కూడా మాట్లాడించాలి అనుకుంటున్నారు. వారి వెల్విషర్స్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్తో అయినా కావచ్చు, మధ్య రకంగా మాటలైతే జరిపించాలి, అసలు మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏదో సెటిల్మెంట్ విషయం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు మీ person వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే వారు మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారండి. అంటే ఒక సిచ్యువేషన్కి వారికి ఒక సమాధానం అయితే కావాలి. మీ గురించి అయితే వేరే వారితో ఆర్గ్యుమెంట్ చేశారు. ఈ ఆర్గ్యుమెంట్ ఏ విధంగా వచ్చిందంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు మీ విషయంలో అబ్జెక్షన్ అయితే చెప్తున్నారు. అది పెళ్లి విషయం కావచ్చు, రీనన్ విషయం కావచ్చు. కానీ ఇక్కడ మీ పర్సన్కి ఒక మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తే కానీ వారికి ఒక సమాధానం దొరకదని ఇక్కడ మీ person అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ మీ person వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి వారైతే మీ person ఇప్పుడు గొడవ పడుతున్నారండి. ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అక్కడ, మెంటల్ టార్చర్లో అయితే ఉన్నారు. ఈ మెంటల్ టార్చర్ దేనికి అంటే వారి లైఫ్లో ఉన్నవారు ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది, వారితో అయితే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ని ఏ నిర్ణయం తీసుకోలేకుండా అడ్డు చెప్పడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం, బ్రెయిన్ వాష్ చేయాలని చూడడం. ఇప్పుడు మీ person అయితే వీరి విషయంలో అయితే ఏమీ లొంగట్లేదండి. వీరి లైఫ్ వీరి ఇష్టమని. అండ్ ఇక్కడ మీ person మీ వైపు వస్తుంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారైతే అడ్డుకుంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మీరు మీ person వృషభ, కన్య, మకర రాశి వారైతే మీ పర్సన్ లైఫ్లో ఒక 3rd party వారు ఉన్నారండి. వారు ఎవరైనా కావచ్చు, ఒక తల్లి కావచ్చు, అనదర్ ఉమెన్ కావచ్చు, ఒక ఫ్యామిలీ ఉమెన్ అయితే కనిపిస్తున్నారు. వీరు ఏంటంటే మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి. మీ మీద నెగిటివ్గా చెప్తున్నారు. మీ మీద మీ పర్సన్కి ఇష్టమైతే కనిపిస్తుంది, ఆ ఇష్టం లేకుండా క్రియేట్ చేస్తున్నారనమాట. అంటే మీ మీద లేనిపోని చెప్పడం. ఇక్కడ మీ పర్సన్ మానసిక సంఘర్షణకి లోనవుతున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ చాలా బాధపడ్డం, ఆ బాధలోని వారి ఫ్రెండ్స్తో కానీ వారి వెల్విషర్స్తో కానీ ఇలా చెప్పుకోవడం, ఈ సిచ్యువేషన్ ఇలా ఉంది, ఇలా ఈ విధంగా వీరు తెలుసుకున్నారు అని చెప్పడం, అవతలి వారి పర్సన్ మీ గురించి పాజిటివ్గా మాట్లాడడం. అంటే ఇక్కడ మీ విషయంలో వారికి ప్రజెంట్ అయితే నిజం తెలుసుకున్నారు, తెలిసిందని కూడా ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఇక్కడ మేష నుండి మీనం వరకు మీ పర్సన్ సిచ్యువేషన్స్ అయితే ఇలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఉండే ఆలోచనలు ఎలా ఉన్నాయి, అలానే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇవి dice reading అయితే చేద్దామండి. ఎనర్జీస్ కార్డు ఇలా ఉన్నాయి కదా, షఫల్స్ చేసి ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఆలోచనలు వ్యూవర్స్ విషయంలో పాజిటివా నెగిటివా, అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అండ్ మీ గురించి నిర్ణయాలు ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దామండి. మధ్యలో తీస్తాను. 10 of Wands, 8 of Cups, 10 of Cups, Knight of Pentacles, 6 of Swords, 9 of Pentacles, Queen of Cups. ఇదిగోండి ఎనర్జీస్. యూనివర్స్ ఇక్కడిచ్చిన ఎనర్జీస్లో పర్సన్ ఆలోచనలు అలానే నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, మీరిచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఆలోచనలు, నిర్ణయాలు, మీరిచ్చే సమాధానాలు. 6 వచ్చిందండి. 1 2 3 4 5 6 కనిపిస్తుంది కదా, 6 ఇది. అండ్ రెండవ ఎనర్జీస్ నో, మూడు ఎనర్జీస్.
1 2 3 4 knight of pentacles. And ఫైనల్గా క్లారిఫికేషన్ 5 వచ్చిందండి. 1 2 3 4 5. ఓకే, ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే వచ్చాయి. మొదటి కార్డు ఇది, రెండవ కార్డు ఇది. ఇక్కడ మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఈ ఆలోచన ఎలా ఉందంటే ఒక మనీకి సంబంధించి ఒక డబ్బు విషయంలో ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఒక ఆస్తి కానీ, డబ్బు కానీ, ఒక ఫ్యామిలీ కానీ సంథింగ్. ఇక్కడ 3 ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ person రీయూనియన్ కావాలనే ఆలోచన అయితే చేస్తున్నారంటండి. ఈ రీయూనియన్ అవ్వాలి అంటే అవతల వారు అబ్జెక్షన్ ఏదో చెప్పారు కదా, ఒక డబ్బు విషయం కావచ్చు, ఒక ఆస్తి విషయం కావచ్చు. ఈ మాటలు జరగడం వల్ల మీ person ఆలోచన ఎలా ఉన్నాయంటే మీతో లైఫ్ కావాలంటే ఇక్కడ అవతలి వారు అబ్జెక్షన్కి అంటే వారు మాటలు వీరి నిర్ణయాలకి ఆటంకాలు కలిగించడానికి కారణం కూడా ఒక డబ్బు విషయం, ఆస్తి విషయం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా, లేదంటే ఇప్పుడు మీ person మీతో రిటర్న్ కావాలనుకున్నా ఇక్కడ డబ్బు విషయమైనా సెటిల్మెంట్ ఏదేదో కనిపిస్తుందండి. ఇప్పుడు మీ person తోటి లైఫ్ కావాలనుకుంటున్నారు, కానీ ఇప్పుడు మీ person నిర్ణయం తీసుకున్నా సరే అవతల వారు చాలా అడ్డు చెప్పడం, మీ person కొంచెం మెంటల్ టార్చర్ అయితే అనుభవిస్తున్నారండి. ఇక్కడ మీకు సమాధానం చెప్పుకోలేక అవతల వారి మాటలు argument చేసి ఒక మెంటల్ టార్చర్ అయితే అనుభవిస్తున్నారు. ఇక్కడ మీ person ఆలోచన ఏంటంటే రియూనియన్ అయితే కావాలని అనుకుంటున్నారంటండి, రియూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. గతంలో ఒక డబ్బు విషయంలో మీ మధ్యన దూరం పెరగవచ్చు, కానీ ఇక్కడ మీ person మళ్ళీ మీతో లైఫ్ కావాలంటే ఒక చిన్న సెటిల్మెంట్ అయితే ఉందండి. అలానే థర్డ్ పార్టీ అంటే ఇక్కడ కొంతమంది ఉన్నారు కదా, పెద్దల పరంగా కూడా మాటలు అయితే జరగబోతున్నాయి. మిమ్మల్ని మీట్ అవ్వటం కానీ ఈ డబ్బు విషయం ఆస్తిపరమైన సంబంధించిన మాటలు ఏవో ఉండబోతున్నాయి. అంటే ఇక్కడ మీ person మీతో జీవితం కావాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్ అండి. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్కి లైఫ్లో అన్నీ ఉంటాయి, కానీ మీరు లేని లోటు అయితే ఉంటుందండి. ఇప్పుడు జీవితంలో ఇవాళ కాకపోతే రేపైనా ఫైనాన్షియల్గా సెటిల్ అవుతారు. ఇప్పుడు మీ person ఇప్పుడు మిమ్మల్ని కాదనుకుని అవతల వారు ఏదో ఆఫర్ చేయటం, అంటే ఒక డబ్బు ఆస్తికి సంబంధించిన ఆఫర్స్ ఏదో ఇవ్వటం, ఇప్పుడు వారేదో చెప్పారని మిమ్మల్ని వదిలేసుకుని వెళ్ళిపోతే లైఫ్లో మళ్ళీ మిమ్మల్ని చూడలేము, జీవితంలోని కలిసి ఉండలేము, ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీ person ఎంత మనీ మైండెడ్ పర్సనో మీ గురించి అయితే ఇక్కడ మీ విషయంలో స్వార్థంగా అయితే ఉన్నారండి. స్వార్థం అంటే ఏమీ లేదు, మీతో లైఫ్ కావాలంటే వారు ఏదో ఆఫర్ చేయాలి అనుకుంటున్నారు. ఆ ఆఫర్ మీరు ఓకే అయితేనే మీతో ఒక మ్యారేజ్ అయితే ఉంటుంది. కానీ ఇది వీరు మనసులో మాట కాదండి, అవతల వారు చెప్పిన మాటల్లోనే ఇప్పుడు మీ person ఎంత ప్రయత్నం చేసినా ఈ సిచ్యువేషన్ నుండి బయటపడలేకపోతున్నారు. ఇక్కడ మీ పర్సను మీ నుండి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారండి. అంటే ఈ ఒక డబ్బు, ఒక లైఫ్, లగ్జరీ లైఫ్ చూసి వెళ్ళిపోతే జీవితంలో మళ్ళీ వెనక్కి తిరిగి రాలేము. లైఫ్లో ఈరోజు కాకపోతే రేపైనా ఇలాంటి లైఫ్ చూస్తాం, కానీ లైఫ్లో ఉండవలసిన వారితోటి లైఫ్ ఉండదేమో అన్న ఆలోచన అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీ పర్సను ఏ డబ్బు విషయంలోనో ఏ ఆస్తుల విషయంలోనో మీకు దూరం అయ్యారో అలానే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. చూడండి, ఇక్కడ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి చాలా అహంకారం ఎక్కువ, అంటే కొంచెం ఎదుటి వారిని తక్కువ చేసి చూసే అలవాటు అయితే మీ పర్సన్కి ఉంది. ఎంత ఈగో అంటే మీ person అసలు మిమ్మల్ని అవమానించడానికి కారణం కూడా ఒక తెలివి తక్కువ మాటలండి. డబ్బు కనిపిస్తుంది కానీ జీవితంలో సంతోషం ఉంటుందని వారికి తెలీదు. ఆ సంతోషం అన్నది మీరు పరిచయం చేశారు. సో ఇక్కడ మీ గురించి అంటే వారు ఈగో అన్నది, వారి అహంకారం అన్నది మీరైతే మార్చడం అయితే జరిగింది. The sun card వచ్చింది చూసారా? ఇప్పుడు the sun card energies అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు, మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినారా అంటే వారి స్వార్థం వారు ఎప్పుడైతే చూసుకున్నారో మళ్ళీ మీతో సంతోషకరమైన జీవితం ఉంటుందని వారంతట వారే తిరిగి రాబోతున్నారు, తిరిగి వస్తున్నారు. అంటే మీతో ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని వారైతే అర్థం చేసుకున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్, అంటే అబండెన్స్ అనమాట. జీవితంలో ఇప్పుడు మీరున్నారు, మీ లైఫ్లో ఏ ఉన్నా లేకపోయినా అసలు మీ person విషయంలో మీకు కావాల్సింది మీ person తోటి లైఫ్ అంతే. మీ person ఉంటే అన్నీ ఉన్నట్టు మీరు ఎలా ఆలోచన చేస్తున్నారో ఇప్పుడు మీ పర్సను ఒక డబ్బు విషయంలో మీలాంటి వారిని అంటే ఇప్పుడు మీరు వారికి దొరకడమే అదృష్టంగా భావిస్తున్నారు. అదృష్టం అన్నది డబ్బు కాదు, ఆస్తులు కాదు, ఒక పర్సన్ తోటి లైఫ్ సంతోషం అన్నది మీ దగ్గర తప్ప ఎక్కడ దొరకదని మీ person అయితే అంటున్నారు. స్టక్ ఎనర్జీ చూసారా? సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారండి. మనసుకి మీరు నచ్చారు, మీతో జీవితం కావాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏదో సంథింగ్ డబ్బు విషయంలో ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. అలానే ఇక్కడ మనం క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డు కూడా తీద్దాం. ఈ కార్డ్స్లో అసలు మీ పర్సను ఇప్పుడు ఈ ఆలోచనలు అయితే మీ గురించి ఇలా ఉన్నాయి కదా, ఎమోషన్స్, ఫీలింగ్స్ అసలు ఏం చెప్తున్నారో చూద్దాం. యూనివర్స్, మీ person మనసులో మాట ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
Three of cups. Okay, page of swords. ఇప్పుడు మీ person అయితే మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి ఇలా అనుకుంటున్నారు. వారి ఎమోషన్ ఫీలింగ్ ఏంటంటే మిమ్మల్ని గమనిస్తున్నారండి, స్పై చేస్తున్నారనమాట. అంటే మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు, మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారా లేదా, వారి గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఇక మీ person మీకు దూరం అయిపోయారు కదా, మీ లైఫ్ మీరు చూసుకున్నారేమో, ఇలా మీ person అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ person ఎవరితోనో argument చేస్తున్నారు కదా, ఈ argument విషయంలో మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం, ఫైట్ చేయడం చేస్తున్నారు. మరి మీ గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మీ person తీసుకునే నిర్ణయానికి మీరు కూడా ఏమైనా అబ్జెక్షన్ చెప్తారేమో, యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇలా మీ person అయితే ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడితేనే వారికి ఒక క్లారిటీ వస్తుందని మాట్లాడాలనుకుంటున్నారు. అందుకే మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. మరి మీ గురించి కూడా తెలుసుకునే అవతల వారికి చెప్పాలి కదా. మీ లైఫ్లో ఎవరైనా ఉంటే మళ్ళీ వీరు తీసుకునే నిర్ణయాలు అవతల వారు ఏదైనా ఇబ్బందికరమైన మాటలంటే మీ person ఇబ్బంది పడాల్సి వస్తుందని ఈ రకంగా అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ person మీ మీద ఎమోషన్ ఫీలింగ్స్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. 2 కార్డ్స్ వచ్చేసినట్టున్నాయి. ఎస్ అండి, ఇప్పుడు మీ person పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు. ఇక్కడ మీ person మిమ్మల్ని వద్దు అనుకోవట్లేదు, కావాలని అనుకుంటున్నారు. జీవితంలో ఎదుటివారు ఎవరో ఇచ్చిన సలహాకి మిమ్మల్ని వదులుకుంటే లైఫ్లో మీరు ఇక జీవోత్సవంలా బ్రతకాలి. అలా కాకుండా ఎదుటివారి ఇప్పుడు అవతల వారు వీరి లైఫ్లో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, మీరుంటే చాలు, ఇక్కడ మీతోనే జీవితం అన్నది సక్సెస్ ఉంటుంది అన్నట్టు మీ person అయితే మీకు చెప్తున్నారు. మీరు లేని లోటు అయితే ఇప్పుడు మీ person తెలుసుకుంటున్నారంటండి. పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మీ గురించి అయితే లైఫ్లో సక్సెస్ ఉంటుంది అంటే అది మీతోటే అన్నట్టు మీ person అయితే చెప్తున్నారు. Next the hermit energies card అంటే ఒంటరిగా ఉంటున్నారు, మంచి చెడ్డ ఆలోచిస్తున్నారు, మీకు మంచి చేయాలనుకుంటున్నారు. మళ్ళీ మిమ్మల్ని మోసం చేసే మాటలు కానీ, మిమ్మల్ని బాధ పెట్టే మాటలు కానీ చెప్పకుండా, అంటే మీరే మీ person విషయంలో బాధితులుగా మిగిలిపోయారు. కానీ ఇక్కడ మీ person ఏమంటున్నారు, మీలాంటి వారిని వదులుకుంటే జీవితాంతం బాధితులుగా ఉండిపోతాం. అంటే ఎవరితో ఉన్న లైఫ్ ఒంటరి లైఫ్ కానీ లీడ్ చేయాలి. ఇక్కడ మీ విషయంలోనైతే చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారండి. హెర్మెట్ కార్డ్ ఏంటంటే ఒంటరి లైఫ్ ఎలా ఉంటుందో వారు అలాంటి సిచ్యువేషన్ అయితే ఉన్నారు. మీరు ఇంకా ఒంటరిగా ఉంటారని వారికి తెలుసు, మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారని తెలుసు. సోషల్ మీడియాలో ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు మీ person వచ్చేసి.
టెంపరెన్స్, లైఫ్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్, ఇప్పుడు మీ person ఏమంటున్నారు అంటే మిమ్మల్ని మీట్ అవ్వాలి అనుకుంటున్నారు. అంటే వేరే వారిని కూడా మీతో మాట్లాడించాలి. ఒక పాజిటివ్ పర్సన్ అండి, కొంచెం హడావిడిగా ఉంటారు. అంటే ఏదైనా పని చెప్తే అప్పటికప్పుడు అయిపోవాలనుకుంటారు. అలాంటి వారితోటి మీ పర్సన్ను ఏదైనా మెసేజ్ పంపించడం, అంటే పాజిటివ్గా మీరేమంటారు, వారు తీసుకున్న నిర్ణయానికి మీరు అవునంటారా కాదంటారా అలా అయితే అంటున్నారు. చూడండి, ఇప్పుడు మీ పర్సను మిమ్మల్ని కలవాలి అండ్ ఒక ఫ్రెండ్గా కూడా, అంటే ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతున్నారు, వారి చేత మాట్లాడిస్తారు. ఎందుకంటే ఇప్పుడు 10 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే ఇప్పుడు మీ person రియూనియన్ కావాలనుకుంటున్నారు, కానీ వద్దని అనుకోవట్లేదు. ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తున్నారండి, సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. మీ person అయితే చాలా అంటే చాలా మారారు. మీ గురించి అయితే స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీ person వేరే వారికి మీ గురించి ఏదో చెప్పడం అయితే జరిగింది, అక్కడి నుంచి ఆన్సర్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారనమాట. ఈ వెయిటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. జీవితంలో మీతో మాట్లాడకపోతే వారికి లైఫ్ అన్నది ఉండదు, అంటే ఇంకా ముగిసిపోయినట్టేనండి. మీ ఆలోచనలో కూడా వీరి యొక్క నమ్మక ద్రోహి అని, మీకు వీరి మీద నమ్మకం పోతుందని ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. వేరే వారు మీతో మాట్లాడడం కానీ, మీ పర్సనే డైరెక్ట్గా మాట్లాడడం కానీ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సను అవతల వారు ఏదో అనటం, మీ person మీ వైపు పాజిటివ్గా మాట్లాడడం, అండ్ ఇక్కడ మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అని స్పై చేయటం, వారి ఫ్రెండ్స్ తోటి మాట్లాడించడం, లేదంటే ఎవరైనా పాజిటివ్ పర్సన్ తోటి మాట్లాడించడం, ఇలాంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈరోజు ఎనర్జీస్ బట్టి మనం ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. అంటే ఈరోజు మీ person మీ గురించి అయితే వేరే వారితోటి ఫైట్ చేస్తున్నారు, అంటే మీ గురించి వేరే వారితోటి ఎక్కువ మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ మీ గురించి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ నిర్ణయానికి అవతల వారైతే అడ్డు చెప్తున్నారు. ఈ అడ్డు చెప్పడంలోనే మీ person మాట నెగ్గించుకోవాలనుకుంటున్నారు. నెగ్గించుకోవాలి అంటే ఒక డబ్బు కనిపిస్తుంది, ఆస్తులకు సంబంధించిన మాటలు కనిపిస్తున్నాయి. మీ పర్సన్కి ఏమో ఇక్కడ వారి లైఫ్లో అన్నీ కావాలనుకుంటే మీరు దూరం అవుతారు. మిమ్మల్ని దూరం చేసుకోకుండా అవతల వారి మాటలకి ఇక్కడ మీ గురించి ఫైట్ చేయడం అయితే జరిగిందండి, జరుగుతుంది కూడా. ఈరోజు ఎనర్జీస్ బట్టి మనం ఇక్కడ రీడింగ్ ఇచ్చాము. ఈ రీడింగ్ అన్నది మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే వదిలేయండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇచ్చాం. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.